వేసవి కాలం వచ్చిందంటే అందరికీ గుర్తుకొచ్చేది చల్లటి నీరు. అన్నం లేకపోయినా పర్వాలేదు, కానీ చల్లటి మంచినీళ్లు ఉంటే చాలు. మార్కెట్లో రకరకాల ఫ్రిడ్జ్లు వస్తున్నప్పటికీ నేటికి మట్టితో తయారు చేసిన రంజన్లకు భలే గిరాకీ ఉంది. అందులో ఆదిలాబాద్ రంజన్లకు ఆదరణ ఎక్కువ. మట్టి కుండ నీరు వేడిమికి ఉపశమనంతో పాటు ఆరోగ్యపరంగా కూడా మంచిది. కరెంటుతో పని లేకుండా చల్లని నీరందించి దాహార్తిని తీరుస్తూ పేదవాడి ఫ్రిడ్జ్గా పిలువబడుతున్న ఆదిలాబాద్ రంజన్లపై దూరదర్శన్ ప్రత్యేక కథనం.
ఆదిలాబాద్ రంజన్లకు పేదోడి రిఫ్రిజిరేటర్ అనే పేరుంది. ఎండన పడి వచ్చిన వాళ్ళు ఈ రంజన్లోని ఓ గ్లాసు నీళ్లు తాగితే చాలు, దాహార్తి ఇట్టే మాయమవుతుంది. అందుకే వేసవికాలం వచ్చిందంటే చాలు అందరికీ గుర్తొచ్చేది ఆదిలాబాద్ రంజన్లే. ఎందుకంటే ఇక్కడి మట్టిలోనే ఏదో ప్రత్యేకత ఉంది. ఎర్రమట్టి, బంకమట్టి కలయికతో తయారయ్యే ఈ పెద్ద సైజు కూజాలు కుండ కంటే మందంగా, మన్నికగా ఉంటాయి. ఒకప్పుడు ఆదిలాబాద్లోనే దొరికినా ఇప్పుడు అన్ని ప్రాంతాల్లోనూ దొరుకుతున్నాయి. ఆదిలాబాద్లో తయారై తెలంగాణతో పాటు చుట్టుపక్కల రాష్ట్రాలకు ఎగుమతి అవుతున్నాయి. హైదరాబాద్, కరీంనగర్, వరంగల్, నిజామాబాద్, ఖమ్మం, నల్గొండ తదితర జిల్లాల ఈ రంజన్ల కోసం వ్యాపారులు వస్తూ ఉంటారు. ప్రధాన రహదారులపైన ఆదిలాబాద్ రంజన్ల పేరుతో ఫ్లెక్సీలు పెట్టి మరీ విక్రయిస్తున్నారు. ఆదిలాబాద్ జిల్లాలో ఈ రంజన్ల తయారీ మీదే ఆధారపడి ఐదు వేల కుటుంబాలు జీవిస్తున్నాయి. వీరు ఏడాదంతా తయారు చేసిన రంజన్లను వేసవికి ముందు ఇతర ప్రాంతాలకు తరలిస్తారు. దీంతో ఏటా ఫిబ్రవరి, మార్చి నెలల్లో రంజన్ల కోసం ఇతర ప్రాంతాల నుంచి వ్యాపారులు కొనుక్కెళ్తారు. దీంతో వేసవికి ముందు మొదలయ్యే రంజన్ల విక్రయాల సందడి దాదాపు జూన్ వరకు కొనసాగుతుంది. ఇళ్ళు, కార్యాలయాలు, చలివేంద్రాలు, బస్టాండ్లు ఇలా వేసవిలో ఎక్కడ చూసినా ఆదిలాబాద్ రంజన్లే దర్శనమిస్తాయి. ఆదిలాబాద్ రంజన్లకే అంతగా డిమాండ్ ఎందుకంటే ఇంతకు ముందే చెప్పినట్లు ఇక్కడి మట్టిలోనే ఏదో ప్రత్యేకత ఉంది. పైగా రంజన్లను తయారు చేసే కుమ్మరులు తయారీలో ఉపయోగించే మట్టి సేకరణ నుంచే ప్రత్యేక శ్రద్ధ కనబరుస్తారు. గుల్లగా, ఇసుక పరిమాణం తక్కువగా కలిగిన నాణ్యమైన బంకమట్టిని సేకరించి ముందు పొడిగా చేస్తారు. ఆ తరువాత ఆ మట్టికి సరిపడా నీళ్లు కలిపి అలా కొన్ని రోజుల పాటు ఉంచుతారు. రంజన్లను తయారు చేసే ముందు ఈ మట్టిలో గుర్రపు లద్ది కలుపుతారు. కుండల్లా చక్రంపై కాకుండా ఈ రంజన్లను చేతితోనే తయారు చేస్తారు. వీటిని పూర్తిగా ఆరిపోయేదాకా నీడలో ఆరబెడతారు. పూర్తిగా ఎండిపోయిన రంజన్లను ఒక క్రమ పద్ధతిలో పేర్చి కాలుస్తారు. అప్పటికే మట్టిలో గుర్రపు లద్ది కలిసి ఉండడం వల్ల కాల్చినప్పుడు అందులో పూర్తిగా కాలిపోయి మట్టి మధ్య ఖాళీ గదులు ఏర్పడతాయి. వాటి గుండా గాలి రంజన్లోని నీటికి తగలడం వల్లే ఇక్కడి రంజన్లలోని నీళ్లు త్వరగా చల్లబడతాయి.
పూర్వకాలంలో చల్లటి నీళ్ల కోసం రంజన్లనే ఉపయోగించేవారు. అయితే ఫ్రిడ్జ్లు వచ్చిన తర్వాత క్రమంగా ఆదరణ తగ్గిపోతుంది. కానీ సహజ సిద్ధంగా నీటిని చల్లబరిచే రంజన్లలోని నీటిని తాగడమే మంచిదని చెబుతున్నారు ఆరోగ్య నిపుణులు. కరెంట్ అవసరం లేకుండానే చల్లటి నీళ్లిచ్చే ఈ రంజన్ల ధర కూడా చాలా తక్కువే. స్థానికంగా నూట యాభై రూపాయల నుంచి రెండు వందల రూపాయల లోపు ధర పలికే ఈ రంజన్లు ఇతర జిల్లాలు, ఇతర ప్రాంతాల్లో మాత్రం వీటిని మూడు వందల రూపాయల దాకా విక్రయిస్తున్నారు. రంజన్ తయారీ కోసం మహారాష్ట్ర నుంచి గుర్రపు లద్దెని తెస్తామని, దీనివల్ల రంజన్ల తయారీ ఖర్చు పెరుగుతుందని చెబుతున్నారు తయారీదారులు.
తాగంటే అవి మంచి అన్నట్టు నీళ్ళు తాగుడు చేసుడు అవిటికి మంచిగా. ఫ్రిడ్జ్లో అయినా కానీ ఇవి తాగుడు అంటే ఫేమస్, ఆరోగ్యానికి మంచిగా ఇవి తాగుడు. చల్లగా ఉంటాయి నీళ్ళు, మంచి ఆరోగ్యం మంచిగా మనకి ఎప్పటికప్పుడు మనం ప్రెస్ చేసుకుంటాం ఇవి.
మేము కుమరోళ్ళకైతే ఉన్నదైతే ముందున్నది మా పరంపర నడుచుకున్నది మేమైతే చేసుకుంటుంటాం. అన్ని ప్రేమ చేయబట్టి ఏదో మా అట్లా రంజన్ కూడా ప్రేమ ఎక్కడైనా కూడా కానీ చేస్తున్నాము. హైదరాబాద్, నిజామాబాద్, కరీంనగర్, మంచిర్యాల, బెల్లంపల్లి నీళ్ళకి ఆరోగ్యం మంచిగాని మంచిగా మా రంజన్లు మా ప- ఎక్కడైనా కానీ మంచిగా ప్రేమ వస్తున్నది. చల్లగా నీళ్లు అన్నిటికీ మంచిగానే ఉన్నది. మట్టితోనే సార్, మట్టి లద్ది ఇవన్నీ వేసుకుంటూనే పోతాం అన్నట్టని. లద్ది పెండ వేయకపోతే కూడా ఉల్లి అవి పేలిపోతాయి అన్నట్టని. అది ఉంటే పక్కడతోని దాంతో మంచిగా చల్ల కూల్ దాంతోటి.
ఈ మట్టి, గుర్రం లద్ది, బూడిది మట్టి విసుకునేటోళ్ళకు ఐదు వేలు, కాల్చేటోళ్ళకు పదిహేను వందలు, గాజు బెంకలు వేసేటోళ్ళకు నాలుగు వందలు, చెప్పులోనికి ఐదు వందలు. ఏం పని లాభం ఏం లేదు. అన్ని పోగా పదివేలు మిగులుతాయి ఖర్చులకు. అవి ఇంకా మిగిలాయి చెక్క పళ్ళుకు మనకు అవి ఇంకా హోస్టళ్ళకి అవి ఇంకా పెట్టైనా పడుతుంది.
ప్రభుత్వం రంజన్ల తయారీని కుటీర పరిశ్రమగా గుర్తించి మిగతా ప్రాంతాల్లోనూ మార్కెటింగ్ సదుపాయం కల్పిస్తే ఆదిలాబాద్ రంజన్లు తెలంగాణకు మరింత పేరు తీసుకొచ్చే అవకాశం ఉంది. Bureau report, Doordarshan news.